సీత వాకిట్లో కూర్చుని మల్లెపూలు పువ్వులు మాలకడుతుంది కొంచెం దూరంలో వాలు కుర్చీలో కూర్చుని ఉదయం చదవగా మిగిలిన పేపర్ని చదివేస్తూ మధ్య మధ్యలో ఆమెను చూస్తున్నాడు పేపర్ అటు ఇటు తిప్పుతున్నట్టు నటిస్తూ చూస్తున్న భర్తని గమనించినా గమనించినట్టుగా మల్లెల్ని మాలకడుతుంది సీత వారం పది రోజులుగా ఇద్దరి మధ్య మౌనం ఇష్టసఖ్యలా మారింది పది రోజుల క్రితం సుదర్శనం ఫ్రెండు రాఘవ వచ్చి అడిగాడు సుదర్శనం నేను సుశీల తీర్థయాత్రలకి బయలుదేరుతున్నావు నువ్వు చెల్లాయి రాకూడదు అని సుదర్శనం సీతవైపు చూశాడు ఆమె వెళ్దాం అన్నట్టు అంగీకారంగా తలూపింది అప్పుడే తీర్థయాత్రలేంట్రా మాకింకా వయసు వచ్చిందని అనుకోవడం లేదు వైరాగ్యం వచ్చినప్పుడు వెళ్ళొచ్చులే అంటూ సీతవైపు చూస్తూ అదోలా నవ్వాడు సుదర్శనం ఇంకా వయసు అయిపోని చిన్న కుర్రాళ్లమా ఏంటి పిల్లల పెళ్లిళ్ళయ్యి వాళ్ళ హాయిగా కాపురాలు చేసుకుంటున్నారు మనవళ్ళని ఎత్తుకుని తాత అనిపించుకుంటున్నాం ఇంకా వయసులోనే ఉన్నామనుకుంటున్నావా అంటూ నవ్వాడతను వయసు అయిపోవచ్చు మనసు ఇంకా కుర్రవేషాలు వేస్తూనే ఉందిరా అంటున్న భర్తని మింగేసేలా చూసి లోనికి తప్పుకుంది సీత వయస్సు వయస్సు అంటారు గాని మనసులో శృంగారం పట్ట ఎక్కువ ఉందని అర్థం చేసుకోరు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అదే తప్ప నా బాధను అర్థం చేసుకోవు తిక్క మనిషి తనలో తనే కొనుక్కుంది ఈయన పిచ్చేంటో అర్థం కాదు కూతురికి పెళ్ళయింది ఓ కూతురు కూడా పుట్టింది కొడుక్కి పెళ్ళయింది వాడుకో కొడుకు కూతురు ఉన్నారు నాలుగేళ్ల మనవడు నానమ్మ తాతయ్య అంటూ తమ దగ్గర పడుకుంటాడు చంటిబిడ్డతో కోడల అవస్థ పడుతుందని తన దగ్గర అలవాటు చేసుకుంది వాళ్ళకైనా ప్రైవసీ మనకొద్దా అంటాడు భర్త ఉన్నది ఒకటే బెడ్రూమ్ హాల్లో ఓ పక్కగా తమ బెడ్ ఉంటుంది కిచెన్ కోసం ఓ చిన్న గది మధ్యతరగతి కుటుంబాల్లో కాళ్ళు చాపుకుని పడుకునే వీలుంటుందా అర్ధరాత్రి ఆయన గారి లీలకి తనకి సిగ్గేస్తుంది బాత్రూమ్ బయట ఉంటుంది కొడుకైనా కోడలైనా అవసరానికి బయటకు వస్తే ఎంత సిగ్గుచేటు అలా అన్నదని డాబాపైన పరుపు పరిచి వెన్నెల రేయి ఎంతో చలిచలి వెచ్చని దాన రావే చెలి అంటూ పాటలతో సైగలు చచ్చెంత సిగ్గేస్తుంది అదేం లేదు ఈయనికి వాళ్లే అర్థం చేసుకుంటారులే అని కొట్టిపారేశాడు కోడలు పిల్లని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది కొడుకు క్యాంప్ అంటూ బెంగళూరు వెళ్లగానే సుదర్శనం మల్లెపూలతో పక్కన నింపేసి నాలుగు మూరలు దండబంతిలా తయారు చేసి హల్వా తెచ్చి వేస్తుంటే ఆయన గారు అడావిడికి ఒళ్ళు మండిపోయింది సీతకి చానాళ్ళయింది పూబంతి ఆట ఆడి ఆడుకుందామా అన్నాడు ఆమెకి అభిముఖంగా నిలబడి అదొక్కడే తక్కువ కోడలలా ఎందుకు వెళ్ళిందో అని నాలో నేను సిగ్గుతో చచ్చిపోతుంటే మీకు పూలబంతులాట కావాలా అంది విసుగ్గా సీత నువ్వు సిగ్గుగా మన ఫస్ట్ నైట్ రోజు నా వైపుకు చూడలేక చూస్తూ విసిరావే సిగ్గుతో పూబంతి అలా మళ్ళీ ఆడుకుందాం ఇంతవరకు మనకి ఏకాంతమే లేదు రారా అంటూ మంచంపై కూర్చున్నాడు పాలు కాచి తీసుకురావద్దా అడిగిందామే నేను మర్చిపోయాను సుమ పాలు కావద్దు ఇంకా బొగ్గచుక్క కళ్యాణం బొట్టు పెట్టుకుంటే బాగుంటుందేమో కదా నువ్వు సూపర్ సీత నా మనసులో కోరికని ఇన్నాళ్ళకి అర్థం చేసుకున్నావు అంటూ నా తన్నే ఒక్క కసురు కసిరింది ముందు పక్క మించి లేవండే అని అతను కంగారుగా లేచి కూర్చున్నాడు బెడ్ మీదున్న మల్లెపూలతో పాటు దుప్పట్టిని చుట్టబెట్టి పెరట్లోకి తీసుకెళ్లి ఓ మూల దులిపేసింది అతను వారిస్తుంటే కోపంగా చూసింది ఈ వయసులో పాలు మల్లెపూలు పూలబంతులు చిచి చెప్పుకుంటే సిగ్గుచేటు కోడలు పుట్టింటికి ఎందుకెళ్ళిందో మీకు అర్థమయ్యిందా నాకేం తెలుస్తుంది అంటున్న అతన్ని ఏమనాలో అర్థం కాలేదు సీతకి మీకేం తెలియదు అర్థం కాదు అర్థం చేసుకోరు మన ఎవ్వరం చూడలేక తప్పుకుంటున్నారు పోనీలే వాళ్లే అర్థం చేసుకున్నారు సంతోషించు అంటూ ఆమెని దగ్గరకు తీసుకున్నాడతను సీత అతని చేతుల్ని విసిరికొట్టింది ఏం చెప్పినా ఎంత విసుక్కున్నా ఇతను అర్థం చేసుకోడే ఇదో జబ్బులో మిమ్మల్ని పీడుస్తుందనిపిస్తుంది నాకు తెలిసి ఈ వయసులో ఇలా ఎవరూ ఉండరు ఎందుకైనా మంచిది సైకియాట్రిస్ట్ దగ్గర చూపించుకుంటే ఆమెను వదిలి దూరం జరిగాడతను అంటే నాకు పిచ్చి అని డిసైడ్ అయ్యావా అడిగాడు సీత ఎందుకు అర్థం చేసుకోదు తన మనసుని ఎప్పుడూ వయసు వయసు అంటూ గుర్తు చేస్తుంది భర్తని రెండు రోజులు ఆనందపరచలేదు అతను మౌనంగా మిగిలిపోయాడు ఉదాసీనంగా ఉంటున్న భర్తను ఆమె పట్టించుకోలేదు కొడుకు కోడలు వచ్చారు కోడలు పిల్లడి నిద్రపోయాక తీసుకెళ్లి తమ పక్కలో పడకేసుకుంటుంది వాణ్ణెందుకు తీసుకెళ్తావు అని అడగలేకపోతుంది సీత ఇవన్నీ పట్టనట్టు ఉంటున్నాడు సుదర్శనం వారం గడిచింది ఇద్దరి మధ్య దూరం అలాగే ఉంది ఎవరికి వారే ఏమైనా తీరే అన్నట్టు ఉంటున్నారు సుహాసిని భర్త నందకిషోర్తో విషయం చెప్పినట్టుంది అతను తల్లిని అడిగాడు ఏం జరిగిందమ్మా నాన్న ఎప్పుడూ అలా మూడిగా ఉండటం చూడలేదు మేము లేనప్పుడు ఏమైనా గొడవ జరిగిందా అని సీతకి ఏం చెప్పాలో అర్థం కాలేదు చాలేరా ఈ వయసులో తీరిగ్గా గొడవపడేంత ఓపిక మాకెక్కడిది ఆయన నా మీద అలగటం మామూలే నాలుగు రోజులు పోతే మామూలు అయిపోతారో అంది పది రోజులు గడిచినా భర్తలో రాని మార్పు ఆమెకి దిగులు కలిగిస్తుంది భర్తతో మాట్లాడించడానికి చాలా సాహసం చేసింది సిగ్గు విడిచి డావాపైకి ఆహ్వానించింది అతను పట్టించుకోనట్టు దూరంగా ఉంటున్నాడు నేను సుమిత్ర దగ్గరికి వెళ్ళి నాలుగు రోజులుండి వస్తానమ్మా అని కోడలికి చెప్పింది సీత సుహాసిని ఆశ్చర్యపోయింది ఎప్పుడూ మావయ్య అత్తయ్యలు కలిసి వెళ్తారు తప్ప ఒక్కరూ వెళ్ళింది లేదు అలాంటిది సడన్గా అత్తయ్య ఒంటరిగా ఎందుకు వెళ్తున్నట్టు అది నాలుగు రోజులు మావయ్యని వదిలి వెళ్ళి వస్తాననడం సుహాసినికి ఆశ్చర్యంగా ఉంది వెంటనే భర్తకి ఫోన్ చేసి చెప్పింది అత్తగారి నిర్ణయం అదేంటి ఆసిని ఎప్పుడు అమ్మ అలా వెళ్ళలేదు కదా నందకిషోర్ అడిగాడు అదే కదా చిలికి చిలికి గాలివాన అయినట్టు అత్తయ్య మావయ్య మధ్య ఏదో పెద్ద గొడవ అయినట్టుంది వాళ్ళు ఇబ్బంది పడుతున్నారేమోనని చిన్నాని కూడా మన దగ్గర పడుకోబెట్టుకుంటున్నాం కాను అది కాదేమో విషయం సుమిత్రకి చెప్పడం మంచిదేమో ఆలోచించండి అంది సరే అంటూ ఫోన్ ఆఫ్ చేసి ఆలోచనలో పడ్డాడు తర్వాత తండ్రికి ఫోన్ చేసి అడిగాడు అమ్మ ప్రయాణం విషయం తెలుసా తనకేం తెలియదన్నట్టు మాట్లాడాడు సుదర్శనం చెల్లికి ఫోన్ చేశాడు అమ్మ వస్తుంది అని మన్నాడు తల్లిని బస్ ఎక్కించి వచ్చాడు సుదర్శనం ఏం పట్టనట్టు ఉండిపోయాడు విడిచిపోవడానికి సిద్ధపడ్డట్టు దూరంగా ఎందుకులా ప్రవర్తిస్తున్నారో నందుకి అర్థం కావడం లేదు ఒకరికొకరు జాగ్రత్తలు చెప్పుకోలేదు అపరిచితుల్లా ఉండిపోయారు ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ల మధ్య ఏం జరిగింది చాలాసార్లు భార్యను గుచ్చిగుచ్చి అడిగాడు నందకిషోర్ సుహాసిని తనకేం తెలియదంది తల్లిని చూడగానే ఎదురొచ్చి కౌగులించుకుంది సుమిత్ర మనవరాల్ని ముద్దు పెట్టుకుని అల్లుడి ఇంకా ఇంటికి రాలేదమ్మా అని అడిగింది సీత కాసేపట్లా వస్తారులేమ్మా అంటూ మంచినీళ్లు తల్లికి అందించింది సుమిత్ర ఇల్లంతా చక్కగా సర్దుకున్నావే అవును మీ అత్తమామలు ఆ పల్లెటూళ్ళలో ఒంటరిగా ఉండకపోతే మీ దగ్గరకొచ్చి ఉండొచ్చు కదా అడిగింది సీత వారింకా వయసులో ఉన్నారు కదమ్మా ఇక్కడికొచ్చి ఇబ్బంది పట్టడం ఎందుకని వాళ్ళక్కడే అక్కడే ఉంటున్నారు పెద్ద వయసు వస్తే మేమే చూస్తాం కదా ఆరిందావైపోయావే చిన్నపిల్లవి ఎలా సంసార బాధ్యత మోస్తావో అని కంగారుపడ్డాను చక్కగా కాపురం చేసుకుంటున్నావు మెచ్చుకుంది సీత చక్కగానే కాదమ్మా హాయిగా ఉన్నా మీ అల్లుడు నన్ను అంత బాగా చూసుకుంటారు ఎప్పుడు రమ్మన్నా నాన్నని వదులురావు ఎలాగో వచ్చావు వారం రోజులు ఉండి వెళ్లాల్సిందే మా కాపురంలో లోటుపాట్లుంటే నువ్వు చెప్తే నేను నేర్చుకుంటాను తనేం చెప్పాలి కూతురు కాపురంలో లోటుపాట్లు గురించి తన కాపురమే సరిగ్గా లేదు ఎవరికి చెప్పుకోవాలి తన సమస్య తీర్చేది ఆచేది కాదది నిట్టూచిందామే ఏమ్మా ఉంటావు కదా రెట్టించింది సుమిత్ర తల్లి ముఖంలోకి చూస్తూ ఉంటాను ఉంటానులేవే నువ్వెన్ని రోజులు ఉండమంటే అన్ని రోజులు సరేనా నవ్వింది అంతలో అర్జున్ రావడం అత్తగాన్ని పలకరించడం జరిగింది చిట్టి తల్లి తండ్రిని చూడగానే చేతులు అందించింది ఎత్తుకోమని చేతిలో ఉన్న పూల పొట్లం భారీ చేతికి అందించి కూతుర్ని ఎత్తుకుని గాల్లోకి ఎగరేసి ముద్దాడాడు అర్జున్ దానితో ఆటల తర్వాత ముందు ఫ్రెష్ అయ్యి రండి టిఫిన్ చేదురుగాని అంటూ భర్తను తొందర చేస్తుంటే అతను అత్తగారికి పాపని అందించి భారీ చేయి పట్టుకుని గదిలోకి లాక్కుపోయాడు అబ్బా ఏంటిది అమ్మ ఉందన్న ధ్యాసన ఉండొద్దు ఇష్టంగా విసుక్కుంది సుమిత్ర బెడ్రూమ్ తలుపులు దగ్గరగా వేసిన చెప్పుడు సీతకి కొడుకు కోడలు గుర్తొచ్చారు తను భర్త హాల్లో ఉంటే వాళ్ళిద్దరూ గదిలో ఉండటానికి ఎంత ఇబ్బంది పడుంటారో అనుకుంది టిఫిన్ చల్లారిపోతుంది కూతురు అల్లుడు వస్తున్న జాడలేదు గది తలుపులు వేసినవి వేసినట్టే ఉన్నాయి పెరట్లోకి వెళ్లి మొక్కల్ని చూస్తూ నిలబడింది సీత పెరట్లో పందిరికి మల్లెలు విరబూసి ఉన్నాయి అయినా బయట నుంచి అల్లుడు పూలు తేవటం అతని ప్రేమకిది నిదర్శనం ఆమెకి సుదర్శనం గుర్తొచ్చాడు నిమిషం కూడా వదిలి ఉండలేనట్టు ఉండేవాడు పెళ్ళై కాపురానికి వచ్చింది మొదలు అత్తగారింట్లో ఆనూ కలుసుందా అనుకున్నా అతను పన్నెవ్వలేదు నువ్వు అత్తగారింట్లో ఉంటే అక్కడ నాకు తిండి పెట్టేవాళ్ళెవరు వాళ్ళెవరు అంటూ వచ్చినప్పుడంతా అష్టోత్తరం చదువుతుంటే ఓ మంచి రోజు చూసి చిన్న ఇల్లు అద్దెకు చూసి కాపురం పెట్టించింది అత్తగారు రోజులు వేగంగా పరిగెత్తుతుండగా నందు పుట్టాడు మరో రెండేళ్లకి సుమిత్ర పుట్టింది పరిగెత్తుతున్న కాలం కాస్త ఆగి ఆగి నడవటం మొదలుపెట్టింది సొంత ఇంటి కోసం కష్టపడ్డాం అప్పులు తీర్చడానికి అవస్థలు పడ్డాం పిల్లలను పెంచడానికి చదివించడానికి పెళ్లిళ్ళు చేయడానికి వచ్చే కొద్దిపాటి ఆదాయాన్ని సర్దుకుంటూ తను తన భర్త ఎన్ని కష్టాలు పడ్డారు అలాంటి సమయాల్లో కూడా ఆయన తన్ని వదిలిపెట్టకుండా అలసట వస్తుందన్నా వినకుండా ఆరోగ్యం అంటూ తన తోడిదే లోకం తమిద్దరి కలయికే స్వర్గధామం అన్నట్టు బిహేవ్ చేయటం అతను ఒక్కోసారి నటించేవాడని చాలాసేపటికి కానీ తనకి అర్థమయ్యేది కాదు రెండు చేతులతో తనని చుట్టేసి తన పెదవుల్ని చటుక్కుని అందుకునేవాడు తను సిగ్గిల్లి రెండు చేతులతో అతన్ని తోసేయాలని ప్రయత్నించేది అంత సులువ అతని బాహుబలంలోంచి బయటపడటం కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఆడుకునేవాడు కొంచెం ఏకాంత సేవ చేసుకునివచ్చుగా చూడు నీ అందాలు నన్ను ఎలా ఆట విరహాన్ని తాళలేక ఊర్పుల నిట్టూర్పులతో నీ బంధనాల నుంచి ఎప్పుడెప్పుడు స్వేచ్ఛను పొంది నా తనువులో తారంగం ఆడుదామా అని తొందర అమ్మా అక్కడేం చేస్తున్నావు లోపలికి రామ్మా అంటూ సుమిత పిలిచింది సీత భర్త తలపులలోంచి బయటకొచ్చింది ఇరవై నాలుగు గంటలైనా కాలేదు అప్పుడే ఆయన తలుపులు తన గుండెల్లో గుసగుసలాడ్డం మొదలుపెట్టేశాయి తను బయలుదేరుతుంటే ఎక్కడికైనా అడగలేదు ఎప్పుడు వస్తావో అని ప్రశ్నించలేదు మౌనంగా చూశాడు కంటనీరు బయటపడకుండా లోపలికి దారితీసింది మీ అమ్మగారు ఉన్నన్ని రోజులు నాకు ఫుడ్డు కట్టా మామూలు ఇవ్వకపోతే నిద్ర రాదంటారుగా నడుమును చుట్టుకున్న భర్త చేతుల్ని తొలగిస్తూ అంటుంది సుమిత్ర భర్త ఇష్టాన్ని అర్థం చేసుకునే అద్దాకి దొరకడం మగాడే అదృష్టం సుమా అంటూ సుమిత్ర జడలో మల్లెపూల పెట్టి ఆమె మెడ ముద్దు పెట్టుకున్నాడు వదలండి బాబు రాత్రి వరకు ఆగలేరా విడిపించుకుంటుంది సుమిత్ర సీతకి ఏదోలా ఉంది వాళ్ళ ప్రైవసీని తనొచ్చి పాడు చేసినట్టుంది నందు ఫోన్ చేశాడు క్షేమంగా చేరావా ఇబ్బందేం లేదు కదా నాన్న ఎలా ఉన్నారు అని అడగాలనుకుంది ఎందుకు అడగలేకపోయింది ఆ ఇంట్లో రెండు బెడ్రూమ్లు ఉన్నాయి తనకో బెడ్రూమ్ ఇచ్చి మరో దాంట్లో కూతురు అల్లుడు ఆ రాత్రి ఆమెకి ఎంతకీ నిద్ర రాలేదు ఒంటరిగా పడక లేదు భర్తతో పంచుకున్న ఎన్నో మధురక్షణాలు గుర్తొచ్చాయి ఈ సమయంలో ఆయన తన్లాగా ఆలోచిస్తూ ఉంటాడా విసిగించి అతని సహచర్యం పదే పదే గుర్తొచ్చింది కాళ్ళు నొప్పిగా ఉన్నాయంటే చాలు ఒత్తుతూ అంటాడు అందుకే సీత మనకి ప్రైవసీ కావాలనేది ఏకాంత సేవ చేసుకోవచ్చు కదా అంటూ అదే అల్లరి భర్త ఇష్టాన్ని అర్థం చేసుకున్న అద్దాంగి దొరకడం మగాడి అదృష్టం అల్లుడి మాటలు చెవిలో గింగిళ్ళు తిరుగుతున్నాయి తను తన భర్త ఇష్టాన్ని గుర్తించలేకపోయిందా ఆమె కళ్ళల్లో దిగులు చెమ్మగా మారింది ఎప్పుడో నిద్రపట్టింది తెల్లవారుజామున కాలింగ్ బిల్ మోగింది రెండుసార్లు మోగినా సుమిత్ర రాలేదు సీత లేచి వెళ్లి తలుపు తీసింది ఎదురుగా సుదర్శనం కలో నిజమో అద్దం కాక కళ్ళు విప్పార్చుకుని చూసింది అతను ఆమెను దాటుకుని లోపలికి వచ్చాడు ఎదురుగా నువ్వు లేకపోతే నేనెలా ఉండగలనుకున్నావు సీత పిచ్చెత్తిపోతుంది అన్నాడు ఇంకా సీత ఓచుకోలేకపోయింది భర్త ఎదలో తలదాచుకుంది సీత నేను నిన్నెప్పుడు ఇబ్బంది పెట్టను అన్నాడతను మీరు నన్ను ఇబ్బంది పెడితేనే నాకు ఇష్టం అని చెప్పాలని ఉన్న అప్పటికే తన అల్లుకున్న అతన్ని ఇష్టంగా చూస్తుందామే పది రోజుల ఎడపాటికి ఆ తెల్లవారుజామున పది క్షణాలు సొంతం చేసుకున్నాయి సీత ఇష్టంగా అతని ఏకాంత సేవకి చేయూతనిచ్చింది సీత నందు వాళ్ల కోసం పైన ఓ రూమ్ కట్టిస్తాడంట సుదర్శనం మాటలకి సీత సిగ్గుల పూబ్ అయ్యింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ